Mangalagiriలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా వంద రోజులు పూర్తయిన సందర్భంగా పబ్లిక్ ఏమనుకుంటున్నారో, పబ్లిక్ రియాక్షన్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఇక్కడ మహిళా శ్రీనివాసరావు గారు ఒక ఆయన ఉన్నారు. మోడీ పరిపాలన గురించి, వంద రోజుల పాలన గురించి, ఆయన అభివృద్ధి కార్యక్రమాల గురించి చెప్తారంట. ఒకసారి విందాం. చెప్పండి సార్.
ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగస్వామ్య పార్టీలతో కలవటం చాలా ఇది. ఎందుకంటే మోడీ గారు రెండు టర్ముల వరకే పనిచేసేది. వాజ్పేయి సిద్ధాంతం ప్రకారం, పార్టీ సిద్ధాంతం ప్రకారం రెండు టర్ములే పనిచేయాలి. రాజ్యాంగ పదవిలో ఉన్నా సరే ఎవరైనా సరే రాజీనామా చేసి వెళ్ళిపోవాలి. ప్రధానమంత్రి అయినా సరే, రాష్ట్రపతి అయినా సరే, ఏ పదవిలో ఉన్నా ఉన్నా వాళ్ళు పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే, పార్టీ వ్యవస్థాపక సమితిలో అయినా సరే, ఎవరైనా సరే రెండు టర్ములు పనిచేసేది. ఎందుకంటే రాజ్యాంగ పదవిలో రెండు సార్లు రెండు టర్ముల వరకే, మూడో టర్మ్ పనికిరాదు, మూడో టర్మ్ వెళ్ళిపోవాలి. సిద్ధాంతం వాజ్పేయి గారు ప్రవేశపెట్టిన సిద్ధాంతం అది. వాజ్పేయి గారు వ్యవస్థాపక అధ్యక్షుడు పార్టీకి, ఆయన సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేయాలి ఎవరైనా సరే. ఆయన సిద్ధాంతాలు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు మోడీ గారు. వంద రోజుల పాలన ఏం చేసింది? ఏం ఏం లేదు. వాజ్పేయి గారు రోడ్లు అనుసంధానం చేశాడు దేశం మొత్తం మీద నాలుగేళ్లలోనే. ఈయన పదిహేను ఏళ్ళలో ఏం చేశాడు? ఏం చేయక వంద రోజుల పాలన అని చెప్పుకొని ఇలా మూడో టర్మ్ కొనసాగడానికి లేదు, పార్టీ నుంచి తొలగాల్సిందే, కొత్త వాళ్ళని నియమించాలా, పార్లమెంట్ బోర్డుని కొనుక్కుంటాను, బీజేపీ పార్లమెంట్ బోర్డు అత్యవసర సమావేశం అయ్యి రెండు టర్ములు అవకాశం ఉంది, మూడో టర్మ్ లేదని చెప్పేసి రాజీనామా చేయాలని కోరాలని చెప్పేసి పార్లమెంట్ బోర్డు బీజేపీ బోర్డుని కోరుతున్నా. ఎందుకంటే బీజేపీ బోర్డు తప్పనిసరిగా కొత్త వాళ్ళని ఎన్నుకోవాలా. వీళ్ళు నాలుగు టర్ములని మూడు టర్ములని రాజ్నాథ్ సింగ్ మూడు టర్ముల కన్నా నాలుగు టర్ములు చేస్తున్నాడు. అలాగనే గడ్కరీ గారు గారు కూడా మూడో టర్ములు చేస్తున్నాడు. కాబట్టి సీతారాం కూడా మూడో టర్ములు చేస్తుంది. మీరు మూడు టర్ములు చేయడానికి లేదు, రెండు టర్ములే. అంతకన్నా కొత్త వాళ్ళని నియామకం చేసుకోవాలి మీరు. ఎందుకంటే పార్టీ సిద్ధాంతం ప్రకారం నడవాలి. పార్టీ పునాదులు తగ్గిపోతాయి. ఇప్పటికే తగ్గింది మోదు, మోడీ గారి మోదు తగ్గింది ఇప్పుడే. ఎందుకంటే వాజ్పేయి పాలన నాలుగేళ్ళలోనే ఎంత ఎంతో అభివృద్ధి చేశాడు, రోడ్లు అభివృద్ధి చేశాడు, ఫ్లైఓవర్లు ఇవన్నీ చేశాడు. రెండోసారి వస్తే వాజ్పేయి గారు నదుల అనుసంధానం చేసేవాడు. దేశం మొత్తం మీద వరదలు కూడా సంభవించే అవకాశం ఉండేది కాదు, నివారణ చర్యలు చేపట్టేవాడు వాజ్పేయి గారు. ఈయన ఏం చేశాడని వంద రోజులని గొప్ప చెప్పుకున్నారు. మూడో టర్మ్ చేస్తున్నాడు, మూడో టర్మ్ నేను చేస్తున్నాను అని. మూడో టర్మ్ చేయడానికి లేదు. ఎందుకంటే నేను క్షమిస్తున్నాను, మీరు అంతర్జాతీయ స్థాయిలో ప్రపంచంలో అధ్యక్ష స్థానం కనుక చేస్తున్నారు కాబట్టి నేను అవకాశం ఇస్తున్నాను. ఒకసారి మూడో టర్మ్ చేయడానికి లేదు, రెండు టర్మ్లే.
ఎవరైనా రాజ్యాంగ పదంలో రెండు టర్ములు చేసి వెళ్ళిపోవాలా, మూడో టర్మ్ అని గొప్పగా చెప్పుకుంటే అది సహించము అని నేను చెప్తున్నా.
ఎవరు రావాలనుకుంటున్నారు ప్రధానమంత్రి? ఎవరు రావాలి ఇప్పుడు? మోడీ కాకుండా ఎవరు రావాలి?
ప్రధానమంత్రిగా ప్రధానమంత్రిగా వాజ్పేయి వారసులు వరుణ్ గాంధీ లేదా ఖట్కరీ లేదా మహిళా కోటాలో మేనకా గాంధీని నియమిస్తేనే ప్రజల్లో కూడా కార్యకర్తల్లో కూడా అవగాహన వస్తుంది. ఎందుకంటే వీళ్ళు పార్టీ కోసం వాజ్పేయి వారసుల కోసం చేశారు. వాజ్పేయి నుంచి చేసుకొచ్చినటువంటి వరుణ్ గాంధీకి ఇస్తే ప్రతిపక్షాలు నోరు తెరవు. మోడీ వలన ప్రతిపక్షాలు ఏళ్ళగా చూసి ఏళ్ళగా మాట్లాడుతున్నారు. కాబట్టి వరుణ్ గాంధీ ప్రధానిగా నియమిస్తే వాళ్ళు నోరు, ప్రతిపక్షాలు ఢిల్లీలో ఉన్న పార్లమెంట్లో కూడా నోరు ఎత్తరు వాళ్ళు. అందుకని నేను వరుణ్ గాంధీకి అవకాశం లేకపోతే ఖట్కర్కి అవకాశం ఇవ్వాలని చెప్పేసి పార్లమెంట్ బీజేపీ పార్లమెంట్ బోర్డు సభ్యుల్ని కోరుతున్నాను.
విన్నారు కదా, ప్రధానమంత్రిగా మోడీ గారు చేసింది పరిపాలన కన్నా కొత్త వ్యక్తికి ఈసారి అవకాశం ఇవ్వాలి, బీజేపీలో రెండుసార్లు కన్నా ఎక్కువసార్లు చేయకూడదని ఆయన చెప్తున్నారు. ఒకప్పుడు బీజేపీలో క్రియాశీల కార్యకర్తగా ఉన్న ప్రముఖుడు ఆయన. ఆయన ఆవేదన విన్నారు కదా, అది అభిప్రాయం మోడీ మీద, వంద రోజుల పాలన మీద అభిప్రాయం అది.